హలో అండి, ఈరోజు సాటర్డే కదండి, అందుకనే నేను టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ ఈ విధంగా పూలు అయితే పెట్టుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే వెనకాల వచ్చేసి నరసింహస్వామి కూడా ఉన్నారనమాట. ఆ స్వామి వారికి ఈరోజు పానకం వడపప్పు కూడా పెడదామని చెప్పేసి ఈ విధంగా బ్యాగ్లో అయితే అన్నీ సర్దుకున్నాను. ఇక మా తాడిపత్రిలో చింతల వెంకటరమణ స్వామి చాలా ఫేమస్ అండి. పురాతనమైన టెంపుల్స్ కాబట్టి చాలామంది అయితే వస్తారు, చాలా రద్దీగా అయితే ఉంటుంది. నేను మా హస్బెండ్ కలిపి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నేను తిప్పుతున్నానే ఆ చక్రం తిప్పితే అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్తారు. చూడండి, ఇక్కడైతే దీపాలు కూడా వెలిగిస్తున్నాను. రావి చెట్టుకి కొద్దిగా పాలు పోసి ఇలాగ దీపాలు అయితే వెలిగిస్తే సర్వరోగాలు పోతాయని అంటుంటారండి. నేనైతే ఎప్పుడన్నా ఒకసారి ఇలాగ చేస్తుంటాను. ఇదండి, ఇక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారనమాట. అమ్మవారికి కూడా పూలు తీసుకెళ్ళాను, తర్వాత అగరొత్తులు, ఆ తర్వాత వచ్చేసి దీపాలతో కూడా దీపారాధన చేసేసుకొని లోపలికైతే వెళ్ళొచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడైతే చేసేసుకుంటున్నాను. దేవుడు ఉన్నాడని నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఎక్కువ భక్తే అండి. టైం దొరికిందంటే నేనైతే టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తాను. ఇంకా ఎక్కువ టైం దొరికిందంటే అన్ని చోట్ల దీపాలు వెలిగించుకుంటా చాలా టైం అయితే గుళ్ళో గడుపుతానండి. చాలా ఇష్టం నాకు ఇలా గుడికి వెళ్ళడము. జీవితంలో ప్రశాంతంగా అన్ని పనులు కూడా సక్సెస్ఫుల్గా గడుస్తున్నాయంటే దేవుడు ఉన్నాడనే నేనైతే నమ్ముతానండి. స్వామివారి టెంపుల్లో చాలా రద్దీగా అయితే ఉంటుందండి, సాటర్డే కదా. ఇక రొటీన్గానే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈరోజు సాటర్డే కదండి, గడపకంతా కూడా పసుపు రాసేసుకొని ఈ విధంగా అందంగా అలంకరణ చేసుకొని తర్వాత ఇంటి ముందర ముగ్గులు పెట్టేసుకుంటాను. ఈవినింగ్ కొద్దిసేపే వర్షం వచ్చినా చాలా దుమ్ము దుల్లితో ఉన్నటువంటి వర్షం రావడం వల్ల చాలా దుమ్ము అయితే ఇంట్లోకి వచ్చిందండి. ఎక్కడ ఉన్నటువంటి చెత్త అంతా కూడా బిల్డింగ్ కారిడార్లో అంతా పడి ఉన్నది. అంతా ఊడ్చడానికి నాకు అట్లీస్ట్ 1 అవర్ టైం అయితే పట్టింది మార్నింగ్. ఇదండి, మార్నింగ్ అయితే పూరీ చేశాను. పూరీలు ఈ విధంగా బాగా పొంగాలంటే ఎలాగో చూపిస్తున్నాను మీకు ఇక్కడ. చేయడం అయితే అందరికీ వస్తుందిలేండి, కానీ అందులో కొన్ని టిప్స్ ఫాలో అయితే పూరీలు బాగా పొంగుతాయన్నమాట, బాల్స్ లాగా ఉబ్బిపోతాయి. ఇదండి, పూరీ పిండిని అంతా తీసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ లేదా పాలు అయితే వేసుకోవచ్చు. కొద్దిగా పెరుగులోకి నేను మజ్జిగలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఒక గ్లాస్లోకి. కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను. ఇదండి మజ్జిగ. ఇంకా దీంతోనే పూరీ పిండి అంతా మిక్స్ చేస్తున్నాను చూడండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా లేకోకుండా మీడియంగా పూరీ పిండిని అయితే మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. అందులోకి కూర రెడీ చేసుకున్న తర్వాతనే పూరీలు అయితే తిక్కానండి. ఇలాగ చిన్న చిన్న టిప్స్ తెలియకోకుండా పూరీ పిండి అయితే మిక్స్ చేస్తారు కదండి, సో అప్పుడు అలాగ వచ్చేస్తాయన్నమాట పూరీలు. అందుకనే ఎలాగోనో వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి కెమెరాని నా వైపు పెట్టేసుకొని ఈ విధంగా పూరీ పిండి అయితే నీట్గా మిక్స్ చేస్తున్నానండి. స్టార్టింగ్ కొత్తగా మ్యారేజ్ అయినప్పుడైతే ఇలాంటి టిప్స్ అన్నీ ఏమీ తెలియదండి. పూరీలు చేస్తే ఒక్కటి కూడా పొంగవన్నమాట. చాలాసార్లు అనుకునేదాన్ని పూరీలు ఎవరైనా చేస్తే ఎంత బాగా పొంగుతాయో, నేను చేస్తే ఎందుకబ్బా ఎలా వస్తాయని చెప్పేసి అనుకునేదాన్ని. రాంగ రాంగ ప్రాక్టీస్ పైన అయితే నేను కూడా నేర్చుకున్నాను. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది కదండి, అందుకనే చూపిస్తుంటాను. ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క టిప్ అయితే తెలుసుకుంటున్నారులేండి. ఇది చాలా మంచిదే.
ముందు కాలంలో అయితే ఓన్లీ పప్పు రసము ఇలాంటి ఏదో సింపుల్ సింపుల్ రెసిపీలు చేసేటువంటి వాళ్ళు ఇప్పుడైతే ఎన్ని రకాల రెసిపీలు చేస్తున్నారని అంటే యూట్యూబ్ వల్లే కదండి. ఇంకా నేను ఎప్పుడు పూరీలు చేసినా కూడా ఒక్కొక్కటి తిక్కకుండా ఈ విధంగా అన్ని ముద్దలు ముద్దలుగా నీట్గా రౌండ్గా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని పూరీలన్నీ ఒక్కసారి ఒత్తేస్తానండి. ఈ విధంగా చేయడం వల్ల నాకు చాలా చాలా ఈజీగా చాలా త్వరగా అయితే పూరీలు రెడీ అవుతాయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రౌండ్గా పిండినంతా కూడా రౌండ్గా ఈ విధంగా ముద్దలు చేసేసుకున్న తర్వాత పిండినంతా ఒక్కసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ఫాస్ట్గా తిక్కేసుకుంటానండి. నాకు ఈ బండ కూడా మా కిచెన్లో చాలా నీట్గా అవైలబిలిటీ ఉంది కాబట్టి నాకు ఇంకా పని చాలా త్వరగా అయితే అవుతూ ఉంటుందండి. అందుకనే కిచెన్ ఎక్కువసార్లు అయితే క్లీన్ చేస్తుంటాను నేను. మనం ఈ విధంగా బండ పైన చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. చాలా నీట్గా పెట్టుకుంటాను కాబట్టి ఇంకా అన్ని బండ పైన తిక్కేస్తున్నానండి. నాకైతే చపాతీలు తిక్కేటువంటి పీట కూడా ఉందన్నమాట, కానీ దాన్ని ఎక్కువసార్లు అయితే యూజ్ చేయనండి, ఈ విధంగానే చేసుకుంటుంటాను. మీరు కూడా ఈ విధంగా పూరీలన్నీ ఒకేసారి ప్రెస్ చేసుకుంటారా లేదా ఒక్కొక్కటి చేసుకొని ఆయిల్లో డిప్ చేసుకుంటారా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే ఇలాగ చేయడం వల్ల చాలా చాలా త్వరగా అయితే పని అయిపోతుందండి. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తిక్కేస్తున్నాను కాబట్టి పూరీలు కూడా ఆరిపోవండి. ఒక సైడ్ అయితే ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. అన్నిటినీ ఒకసారి తిక్కేసుకున్న తర్వాత ఆయిల్లో అయితే డిప్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చాలా త్వరగా అయితే పని అయిపోతుంది. ఇక ఈ పూరీలకి కాంబినేషన్గా ఈరోజు అయితే బొంబాయి చట్నీ చేశానండి. చాలా చాలా టేస్టీగా అయితే కుదిరింది. ఇంకా ఇప్పుడైతే నేను మార్కెట్లో 5 కేజీస్ ఆటా పిండి అయితే కొంటున్నానండి. ఇంతకుముందు అయితే గోధుమలు కొనుక్కొని వాటిని చేసుకొని తర్వాత ఎండకు ఎండబెట్టుకొని తర్వాత పిండి మరకు తీసుకెళ్ళి ఈ విధంగా చాలా ప్రాసెస్ అయితే ఉండింది. ఇప్పుడు నేనైతే ఆశీర్వాద్ ఆటా అయితే తీసుకొని వచ్చుకుంటానండి. చాలా బాగుంటుంది అనమాట. పిండి చాలా స్మూత్గా ఉంటుంది, ప్లస్ పూరీలు కూడా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ పూరి అయితే బాగా పొంగలేదు చూడండి, జస్ట్ ఆయిల్లో అలా వేస్తే పొంగవన్నమాట. ఒక్కసారి ఇద్దండి ఇలాగా గట్టిగా అదిమి పట్టుకున్నామంటే గరిటని బాగా పొంగిపోతాయన్నమాట. 1 సెకండ్ పాటు అలా పెట్టేసుకోవాలా గరిటని. ఇదండి ఇలాగ బాల్స్ లాగా వస్తాయి. ఇంకోటి కూడా వేసి చూపిస్తానులేండి మీకు. ఈ విధంగా అన్ని సైడ్లు కాల్చుకున్నామంటే చాలా బాగుంటాయన్నమాట పూరీలు. చూడండి ఎంత లావుగా బాగా పొంగినాయో. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. ఆయిల్లోకి వేస్తూనే ఇదండి ఈ విధంగా గరిటని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలా, బాగా పొంగిపోతాయన్నమాట. ఇదండి ఇలా చేసుకుంటే పూరీలు బాగా వస్తాయి. అందులో పూరీ పిండిలో కూడా కొద్దిగా నూనె లేదా పాలు, ఆ తర్వాత మజ్జిగ ఇలా వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే పూరీలు బాగా పొంగుతాయండి. పూరీలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా దీనిలోకి కాంబినేషన్గా ఈరోజు అయితే బొంబాయి చట్నీ అయితే చేస్తున్నానండి. అందులోకి ఒక ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఒక 3 తీసుకున్నాను. ఆనియన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఆనియన్స్ పైన ఈ మధ్య నల్లగా వస్తుంది కదా, దీన్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి, అలాగనే యూస్ చేసుకోకూడదు. క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకుంటున్నాను.
బొంబాయి చట్నీ ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. మా ఇంట్లో అయితే ఈ ప్రాసెస్ ఫాలో అవుతాను. ఆనియన్స్ అయితే చూడండి, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను కదా, దానిపైన ఉండేది కూడా చూడండి ఇట్లా గట్టిగా ఉంటుందని చెప్పేసి దాన్ని కూడా తీసేస్తున్నాను. ఇంకా ఈరోజు శనివారం కదండి, చాలా పని అయితే ఉంటుంది ఇంట్లో. అందుకని చెప్పేసి ఈ టిఫిన్ అయితే ప్రిఫర్ చేస్తున్నానండి. పూరి బొంబాయి చట్నీ చాలా చాలా త్వరగా అయితే అవుతుందండి. ఈరోజు దేవుడి పటాలు కడిగే పని, తర్వాత గడపకు పూజించుకునేది, ఇదంతా చాలా వర్క్ అయితే ఉంటుంది కదండి. అందుకని చెప్పేసి ఈ టిఫిన్ అయితే ప్రిఫర్ చేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. బొంబాయి చట్నీ కోసం శనగపిండిని అయితే 2 స్పూన్లు అయితే వేస్తున్నాను చూడండి. ఉంటలు లేకుండా ఈ విధంగా బీటర్ సహాయంతో నీట్గా బీట్ చేసుకుంటే సరిపోతుందండి. చేత్తో కూడా కలుపుకోవచ్చు, కాకపోతే ఇంకా ఉంటలు ఉంటాయండి. ఈ బీటర్ అయితే కొద్దిగా బాగా కలుపుతుందని చెప్పేసి దీన్ని ఉపయోగిస్తుంటాను. ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత శనగబాళ్ళను అయితే వేస్తానండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత వచ్చేసి ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుంటాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళాను కదండి. నేను 6:30కు అట్లా వెళ్ళిందంటే 8:30కి అలా ఇంటికి వచ్చినామన్నమాట. అంత రద్దీగా ఉండింది టెంపుల్లో. ఇదండి, ఫస్ట్ అయితే ప్యాన్లోకి పచ్చిమిర్చి అయితే వేయాలండి. పచ్చిమిర్చి బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాతే ఆనియన్ వేసుకోవాలా. ఈ రెసిపీకి ఆనియన్ పెద్దగా వేగాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నానండి. పసుపు కూడా కొద్దిగా అలా కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే వేసేసుకుంటే సరిపోతుంది. మా బిల్డింగ్ చుట్టుపక్కలే చాలా చాలా హోటల్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే మా ఇంట్లో ఎక్కువగా బయట టిఫిన్ అయితే ప్రిఫర్ చేయమండి, చాలా తక్కువగా తెప్పిస్తుంటాను. స్కూల్ వర్క్ పర్పస్గా ఏదన్నా ఊర్లకి ట్రైనింగులకో లేదా మీటింగులకి వెళ్ళినప్పుడు మాత్రమే ఇంట్లో బయట నుంచి టిఫిన్ తెప్పిస్తానండి. లేదంటే దాదాపుగా ఇంట్లోనే తయారు చేస్తాను నేను టిఫిను. ఇంట్లో అయితే చాలా నీట్గా తయారు చేసుకుంటామండి. బయట మనం అంటాం కానీ చాలా హైజెనిక్గా అయితే చెయ్యరండి. ఇంకా ఏదో తప్పనిసరి పరిస్థితుల్లోనే తింటుంటాం కదండి. మొన్న ఒక పోస్ట్లో అయితే నేను ట్రైనింగ్కి అయితే వెళ్తున్నాను రాప్తాడికని పెట్టాను కదండి. అక్కడికి వెళ్ళేటప్పుడు బస్ అయితే దిగాను కదండి. దిగిన తర్వాత టిఫిన్ అయితే తిన్నాం మా ఫ్రెండ్స్ అంతా. ఆ హోటల్ చుట్టుపక్కల అంతా చాలా చాలా గలీజ్గా ఉందన్నమాట. నాకు అసలు టిఫిన్ కూడా చేయాలనిపించలేదు, అలాగ ఉంటుందన్నమాట. అదే ఇంట్లో అయితే మనం చాలా హైజెనిక్గా చేసుకుంటాం కదా. ఇదండి, దీంట్లోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేశాను. బొంబాయి చట్నీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఉడికితే చాలు ఆనియన్స్. ఇందులోకి తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను చూడండి, రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. ఇంకా ఈ బొంబాయి చట్నీ చేయడానికి నాకు జస్ట్ ఒక 5 మినిట్స్ టైం అయితే పట్టిందండి, ఎక్కువ అయితే టైం కూడా తీసుకోదనమాట. ఇదండి, కొద్దిగా కలుపుతూనే ఇంకా శనగపిండినంతా నీట్గా కలుపుకున్నాం కదా ఉంటలు లేకుండా, అంతటిని ఈ విధంగా నెమ్మదిగా వేసుకుంటే సరిపోతుంది.
గట్టిపడింది అనుకోండి, ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బొంబాయి చట్నీ పూరీలకే కాదండి, చపాతీస్లోకి తర్వాత దోశలకు కూడా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఒకసారి అయితే చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని జస్ట్ అలా కలిపేసి స్టవ్ అయితే బంద్ చేసుకోవడమే. చాలా తేలిగ్గా అయితే తయారు చేసుకోవచ్చు కదండి ఈ బొంబాయి చట్నీని. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మాకు బ్రేక్ఫాస్ట్ తినడానికి టైం అయితే అవుతుందండి. ఈ విధంగా వేడి వేడిగా ఉండేది సర్వ్ చేసుకుంటున్నాము. ఇక నేను చేసిన విధంగా ఒకసారి పూరి బొంబాయి చట్నీ చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో తెలియజేయండి. చూడండి ఎంత బాగా పొంగిందో పూరి. ఈ పూరిని బొంబాయి చట్నీలోకి డిప్ చేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉండిందండి. Thank you అండి. Thanks for watching.